Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియో ద్వారా అనంతపురంలో వర్షం ఇన్ఫర్మేషన్ తెలియజేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ కో కళ్యాణ్ దుర్గం ఏరియాలో వచ్చేసి వర్షం పడుతోందండి. అండ్ ఈ వీడియో యొక్క రియల్ వాయిస్ వచ్చేసి, అంటే వీడియో చివరిలో మీకు వాల్యూమ్ అనేది హైలో పెడతాను, ఒకసారి వినండి. అండ్ ఇప్పుడు వచ్చేసి ప్రజెంట్ కళ్యాణ్ దుర్గం ఏరియాలో వచ్చేసి హెవీగా వర్షం పడుతుంది అనేసి ఫార్మర్ అన్న వాళ్ళు ఇచ్చినటువంటి information. And three four days నుంచి వర్షం అయితే పడుతోందండి అనంతపురం జిల్లాలో. అండ్ ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్లేసుల్లో, అంటే కొన్ని ఏరియాస్లో మాత్రమే పడుతోంది, బట్ అన్ అన్ని చోట్ల అయితే పడుతోంది. ఒక అంటే మార్నింగ్ ఒక కొన్ని ప్లేసెస్లో పడితే అండ్ ఈవినింగ్ ఇంకొన్ని ప్లేసెస్లో పడితే, సో ఈ విధంగా అనమాట. అండ్ గుత్తిలో వచ్చేసి మొన్న నైట్ అతి భారీ వర్షం అనేది పడిందండి. సో ఆ వీడియో సారీ ఆ పిక్ అనేది ఇక్కడ స్క్రీన్ మీద మీకు మెన్షన్ చేస్తాను. సో ఈ విధంగా ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కసారి పడుతుంది అనమాట. అండ్ ప్రజెంట్ వచ్చేసి కళ్యాణదుర్గం ఏరియాలో భారీగా పడుతోంది వర్షం అనేసి మనకి వచ్చినటువంటి ఇన్ఫర్మేషను. సో ఇదండి ఇన్ఫర్మేషన్. అండ్ మీరున్న ప్లేసెస్లో వర్షాలు ఎలా పడుతున్నాయి, టమోటా క్రాప్స్ ఎలా ఉన్నాయి అనేది స్క్రీన్ మీద ఉన్న వాట్సాప్ నెంబర్కి షేర్ చేయండి.
భలే ఊరుకుంది.